ఈరోజు చేనేత కార్మికులు నిలబడాలి, నిలదొక్కుకోవాలంటే ఈరోజు ముఖ్యంగా మన ధర్మవరంలో ముఖ్యంగా అవసరమైనది ఏంటంటే ఈరోజు చిప్ జాకార్డులు. చిప్ జాకార్డులు అంటే మనం ఎప్పుడైతే మనం తీసుకొని రాగలుగుతామో, చేనేత కార్మికుడికి అందుబాటులోకి తీసుకురాగలుగుతామో, ఆటోమేటిక్ గా చిప్ జాకార్డుల ద్వారా ద్వారా ఈరోజు ఏవైతే కరెంటు మగ్గాలు ఉన్నాయో దానికి ధీటుగా దానికి తగలగలిగిన సత్తా మా చేనేత సోదరుల్లో ఉంది. కాబట్టి ఆ చిప్ జాకార్డులు అనేటివి తీసుకొని రావాలని దయచేసి మిమ్మల్ని కోరుతున్నాము. ఈరోజు ఆటోమేటిక్ గా మనం దగ్గర దగ్గర మీరు తెస్తున్న చేనేత క్లస్టర్ ద్వారా దగ్గర దగ్గర మనకి పదివేల మందికి పైగా ఐడెంటిఫై చేస్తున్నారు. దాన్ని కూడా మీరు ఒకసారి మనం పూర్తి స్థాయిలో మనం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో నేతన్న నేస్తం పేరుతో మగ్గం లేకపోయినా ఇళ్ళకి తీసుకొని పోయి స్టాండ్ నిలబెట్టి ఫోటో కొట్టుకుని వాడికి పథకం వర్తించే పరిస్థితి వచ్చింది. పదివేల కమిషన్ కోసం ఇరవై నాలుగు వేల పథకాన్ని ఆ ఇంటికి ఇచ్చే పరిస్థితి చేనేత కార్మికులు కాని వాడికి కూడా ఈ రోజు ఈ పథకం అందే పరిస్థితి ఉంది. కానీ అదే రకంగా చేనేత కార్మికులు ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఆ రోజు పరిస్థితి ఏ రకంగా ఉండిందంటే ఏదో హౌస్ మ్యాపింగ్ ఇష్యూనో, ఎవరిదో భూమి మాన్యతను పడిందనో, ఎక్కడో ట్యాక్స్ కట్టినాడనో, ఎక్కడో బండి ఉందనో, ఇతర రకరకాల రీజన్ల మీద కూడా చాలా మందికి ఇంకా దారుణంగా చెప్పుకోవాలంటే వాలంటీర్కి నచ్చలేదనో, అక్కడ ఉన్న లీడర్కి నచ్చలేదనో కూడా మా చేనేత సోదరులు చాలా మందికి పథకాలు రాకోకుండా అయిపోయిన పరిస్థితి కూడా గతంలో ఉండేది. కాబట్టి ఈరోజు ఆల్రెడీ పదివేల మందిని మేము ఐడెంటిఫై చేశామంటున్నారు. దాంట్లో ఎవరైనా చేనేత కార్మికులు కాని వాళ్ళకి పోయినా పర్వాలేదు, కానీ చేనేత కార్మికులు అయ్యి ఎలిజిబిలిటీ ఉండి కూడా రాకపోతే మాత్రం ఖచ్చితంగా తప్పు మన వైపు నుంచి ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి ఆ లిస్టు మొత్తాన్ని పూర్తి స్థాయిలో చూసుకొని ఖచ్చితంగా వారందరికీ సరైన రీతిలో ఆ పనిముట్లు అనేవి పూర్తి స్థాయిలో అందేటట్టుగా, ఎందుకంటే మన క్లస్టర్ ద్వారా వస్తున్నాయి కాబట్టి పదహారు కోట్లకు పైగా ఈరోజు మీరు కష్టపడి తీసుకొని వచ్చారు. దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళేటట్టుగా చేయాల్సిందిగా కూడా కోరుతున్నాము. దాంట్లో ఇంకా పాసిబిలిటీ ఉంటే చిప్చా కార్డు అనే దాన్ని తీసుకురాగలిగితే ఖచ్చితంగా మా చేనేత సోదరులకు కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మరి ఇదే రకంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ మన చేనేతల గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేతలందరినీ కూడా నిలబెట్టుకోవాలి. మేమంతా సరే మాకు ఒక దత్తపుత్రుల్లాగా మేము తీసుకోగలుగుతాం చేనేత కార్మికుల్ని అని చెప్పని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, పూర్తి స్థాయిలో అదే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఈరోజు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా, చేనేతల్ని కాపాడుకోవాలి, చేనేతల్ని నిలబెట్టుకోవాలి అనే ఆలోచనతో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిగా రాజకీయ నినాదం కూడు గుడ్డ నీడ. అందులో కూడు గుడ్డ అన్నప్పుడు గుడ్డ ఎక్కడి నుంచి రావాలంటే మా చేనేత సోదరుల్ని నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరికి బట్టలు పూర్తి స్థాయిలో మనకు అందించాలని జనతా వస్త్రాల పేరుతో ఆ రోజు చేనేతల్ని ఆదుకున్న పరిస్థితి, మీ పనిని ప్రజల్లోకి తీసుకొచ్చిన పరిస్థితిని కూడా మనం అంతా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం.
ఉందని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరందరూ ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు చేస్తున్న మేలుని ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ వస్తున్న మేలుని సరైన రీతిలో మీరు ఉపయోగపెట్టుకోండి. ఆ రకంగా మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి అనేది ఉంటుంది. మీకు కావాల్సిన కృషి అనేది కూటమి ప్రభుత్వం ఇస్తుంది, కానీ కుటుంబాన్ని నిలబెట్టుకునే బాధ్యత ఖచ్చితంగా మీ మీద ఉంటుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని మీలో ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై నేతన్న.